ఏం చెప్పాడు మీ నాన్న మీకు?
మా నాన్న మెయిన్గా చెప్పేది ఏంటంటే, నాకు అవతల వాళ్ళ మీద పే గొడవ ఖర్చు లేదు, వాళ్ళు వాళ్ళని ఏమని ఏ ఏమి చేయాలని లేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెడిపోయి మనోళ్ళని డిఫెండ్ చేసుకునేది నా మెయిన్ మోటో అని చెప్పేవాడు సార్ మా నాన్న. తర్వాత కొన్ని రోజులకి ఏం చెప్పాడంటే, ఇప్పుడు మనోళ్ళు అక్కడికి పోవట్లేదు, వాళ్ళే వచ్చి ఇక్కడికి అంతా సప్లై చేస్తున్నారు.
దాన్ని ఆపాలి.
మా మొత్తం చెప్పేవాడు సార్ మా నాన్న ఏం చేస్తాడు మొత్తం అంతా మాకు చెప్పేవాడు అంతే క్లి క్లియర్గా ఇంట్లో కూర్చునే తినేటప్పుడు అంతా. ఇప్పుడు వాళ్ళే వచ్చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఎంట్రీ ఒకటి వేయకుండా ఉండి చేస్తే మ మంచోళ్ళు అయిపోతారని చెప్పారు సార్.
బోర్డులు పెట్టారు అలాగా
ట్వంటీ సెవెంత్ పొద్దున్న నాకు చెప్పారు సార్, థర్టీ ఎయిత్ కౌన్సిలింగ్ ఇద్దాం పిలిచి అని, మొత్తం అంతా ఇంకా సజావుగా స జరిగిపోద్దని. మా నాన్న కూడా ఇప్పుడు ఐఏఎస్ చేసి వచ్చి చేద్దాం అనుకున్నాడు సార్ మొత్తం. మా ఫాదర్కి ఫాదర్ కూడా మా నాన్న ఫో ఫోర్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు చనిపోయారు. మా నాన్న కూడా ఐఏఎస్ చ చదువుకుందాం అనుకున్నాడు, కానీ ఆ క్యా క్యాపబిలిటీ లేకో మనీ లేకో కాదు సార్. అంటే ఇప్పుడు టెన్త్ అయిపోయింది, IT ఎవరో పెద్ద ఆయన చెప్పారని ఐటీఐ చేశాడు. అంటే ఐటీఐ చేస్తే తొందరగా జా జాబ్ వస్తుందని. అప్పుడు మా అత్త, మా పెద్ద అత్త, మా బాబాయ్ చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ పోషించాలంటే ముందు పని చేయాలి కాబట్టి ఐటీఐ టేకప్
మీ నాన్న నిన్ను ఐపీఎస్గా చూడాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. I IPS అవుతావా?
ఎస్ సార్, ఐఏఎస్ అవుతాను సార్ నేను, యూపీఎస్ సార్.
ఐఏఎస్ అవుతావు. అంటే మీ నాన్న లక్ష్యం, మీ నాన్న ఏదైతే సమాజం కోసం ఒక లక్ష్యంగా పెట్టుకున్నాడో, ఒక కలగన్నాడో దాన్ని నెరవేర్చడం కోసం.
మా నాన్న చెప్పేది ఒకటే సార్, ఇప్పుడు సమాజానికి మంచి చేయాలంటే ఏదో ఒక పవర్ ఉండాలి. అది ఎడ్యుకేషనల్ పవర్ అయి ఉంటే మనకు ఒక పవర్ ఉంటుంది.
చదువుకుంటే వస్తుంది.
ఇప్పుడు కా కలెక్టర్ అంటే ఆయనకు అలాట్ చేసిన ప్లేస్ ప్రై ప్లేస్లో ఆయన ఏమన్నా చే చేయొచ్చు. ఇప్పుడు మా నాన్నకి ఎడ్యుకేషనల్ గ గవర్నమెంట్ నుంచి అంత సపోర్ట్ లేదు కాబట్టి ఇలా అయింది సార్. కాబట్టి మా నాన్న ఏం చెప్తాడు, మెయిన్గా ఎడ్యుకేషన్ ఉంటే నువ్వు పూర్తి ఎఫర్ట్స్ పెట్టి మార్చేయచ్చు అని చెప్తాడు సార్ మా నాన్న.
సో ఈ కుటుంబం ఇంటి పెద్దను కోల్పోయింది. సో తన కొడుకుని ఐఏఎస్ చేయాలి, ఐపీఎస్ చేయించాలి, ఉన్నత చదువులు చదివించాలన్నటువంటి లక్ష్యంగా పెట్టుకున్నాడు. సో సమాజం కోసం ఎప్పుడూ కూడా ఏదో ఒకటి చేయాలన్నటువంటి ఒక తపన అయితే ఉండేది. కానీ ఈ విధంగా ఆ దుర్మార్గపు ఆ దారుణానికి ఒడిగట్టి హత్య చేశారన్నటువంటి విషయాన్ని చెబుతూనే, సో తన తండ్రి ఏదైతే లక్ష్యంగా పెట్టుకున్నాడో ఆ లక్ష్యం నెరవేర్చడం కోసం ఖచ్చితంగా ఐఏఎస్ అవుతాను, ఆ చదువు ద్వారా సమాజానికి మా నాన్న ఏదైతే సమాజానికి మంచి చేయాలనుకున్నాడో అది నేను చేస్తానని కూడా కొడుకు కుమారదేవి చెబుతున్న పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం.
ఇంకొక విషయం సార్.